Chandrababu four point ఓ పాలన ఎలాంటి ఆర్భాటాలు లేకుండా వంద రోజులైంది. అపోజిషన్లో ఉన్నప్పుడు పవర్లోకి వస్తే ఏం చేస్తామో చెప్పిన చంద్రబాబు చెప్పినట్లుగానే కీలక నిర్ణయాలు తీసుకున్నారు. మరి ఈ వంద రోజుల కూటమి సర్కార్ పనితీరు ఎలా ఉంది? ఇన్ని రోజుల్లో సాధించేదేంటి? భారీ మెజార్టీ ఇచ్చిన జనం ఆకాంక్షలు నెరవేర్చే దిశగానే వెళ్తోందా?
ఎన్నో ఆశయాలతో ప్రజలు కట్టబెట్టిన అధికారం, ప్రజల్లో భరోసా కల్పించి ఏర్పడ్డ ప్రభుత్వం, సవాళ్లు ప్రతి సవాళ్ల మధ్య చేపట్టిన బాధ్యతలు, ఇచ్చిన హామీలను అమలు చేయాలనే లక్ష్యం. ఏవో హామీలు ఇచ్చేశాం, అధికారంలోకి వచ్చేశామని లైట్ తీసుకోలేదు. ఇచ్చిన హామీలను అమలు చేయాలనే లక్ష్యం, ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోవాలనే బాధ్యత, ఇవే ప్రధాన అంశాలుగా
పికిల్ బిజినెస్, నాన్ వెజ్ పచ్చళ్లను తయారు చేస్తూ ఐదు లక్షలు సంపాదిస్తున్నారు వీరు. మీరు కూడా అలా సంపాదించాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
సీఎం చంద్రబాబు వంద రోజుల పాలన కొనసాగింది. అంతర్గతంగా కూడా ఎలాంటి వివాదాలు లేకుండా వంద రోజుల కూటమి పాలన సాగింది. పాలనలో పార్టీపరమైన జోక్యం కనిపించలేదు. మూడు పార్టీల సమన్వయంతో పాలన సాగించారు. మొదటి నెలలోనే కీలక నిర్ణయాలు తీసుకుంటూ సంక్షేమ ఫలాల్ని అందిస్తూనే అభివృద్ధి వైపు అడుగులు వేశారు చంద్రబాబు. ఇప్పటికే తన అనుభవంతో ప్రభుత్వ వ్యవస్థల్లో మార్పు తెస్తూ ప్రజలకు నమ్మకం కలిగించే ప్రయత్నం చేస్తున్నారు. సింపుల్ గవర్నమెంట్, ఎఫెక్టివ్ గవర్నెన్స్ పేరుతో పబ్లిక్ ను అట్రాక్ట్ చేస్తున్నారు. ఈ మూడు పార్టీల కలయిక శాశ్వతంగా ఉండాలని ఆకాంక్షిస్తున్నట్లు చంద్రబాబు తెలిపారు.
పనులు చేయడం ఎంత ముఖ్యమో ఇక్కడుండే మనందరి ప్రవర్తన కూడా అంతే ముఖ్యం. ప్రజలకు ఆమోదయోగ్యంగా ఉండాలంటే మనందరం కలిసి ఎప్పటికప్పుడు ప్రజా సమస్యల్ని పరిష్కారం చేస్తూనే ప్రజలకు మెచ్చుకునే విధంగా మన నడవడికుంటే ఎవ్వరు ఏం చేయలేరు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. అందరం కూడా మూడు పార్టీలు, విభిన్న ఆలోచనలు, కానీ ఒకే ధ్యేయం, అదే రాష్ట్ర అభివృద్ధి కోసం మనం కలిశాం. ఈ కలయిక శాశ్వతంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా.
చంద్రబాబు పాలనా తీరుకు Deputy CM Pawan Kalyan ఫిదా అయిపోయారు. చంద్రబాబు నాయకత్వంలో పనిచేయడం చాలా సంతోషంగా ఉందని, కేవలం వంద రోజుల్లో చాలా హామీల్ని నెరవేర్చామని, సంక్షేమంలో చంద్రబాబు తిరుగులేని చరిత్ర సృష్టించారన్నారు. సీఎం చంద్రబాబు ఓ దార్శనికుడని, అనునిత్యం ఆశ్చర్యపరుస్తూనే ఉంటారన్నారు.
పొలిటికల్ ప్రాసెస్లో అనుభవం ఒకటి చాలా చాలా కీలకమైంది. తెలివితేటలు ఉండొచ్చు, అన్నిటికంటే కూడా అందరినీ సమన్వయపరిచి, అందరినీ ఆకట్టుకోగలిగి, అందరినీ ఒక దారిని పెట్టగలిగి, కొంత మెత్తదనంతో మందలిస్తూ, కొన్నిసార్లు గట్టిగా చెప్తూ, అలాంటి నాయకుడు వెంట ఆయన నాయకత్వంలో మేమందరం పనిచేయటం నాతో సహా చాలా చాలా నాకు ఆనందంగా ఉంది.
మంగళగిరిలోని సీకే కన్వెన్షన్లో చంద్రబాబు అధ్యక్షతన జరిగిన ఎన్డీఏ శాసనసభాపక్ష సమావేశంలో ఎన్డీఏ ప్రభుత్వం వంద రోజుల పాలన పూర్తయిన సందర్భంగా చేపట్టాల్సిన కార్యక్రమాలపై చర్చించారు. ఈ నెల ఇరవై నుంచి ఇరవై ఆరు వరకు ఎమ్మెల్యేలు ఇంటింటికి వెళ్లేలా కార్యాచరణ రూపొందించారు. వంద రోజుల పాలనా ప్రగతిని ఇది మంచి ప్రభుత్వం అనే పేరుతో ప్రజల్లోకి తీసుకెళ్లనున్నారు. వంద రోజుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేసిన కార్యక్రమాలు ప్రజలకు వివరించే విధంగా పలు కార్యక్రమాల్ని నిర్వహించనున్నారు.